అలా గగన్ నవ్వుతూ భూమికి ఫ్లయింగ్ కిసులు ఇచ్చి వెళ్తూ ఉండటంతో గగన్ వెళ్ళిన తర్వాత అన్నయ్యకి నీకు మధ్య బాగా కెమిస్ట్రీ నడుస్తున్నట్లు ఉంది వదిన, మా మధ్య మాత్రం ఉన్నప్పుడు చిరుబుర్రులాడుతూ ఉంటారు అని పూరి అంటే, అవును ఆయన చాటుగా ప్రేమ చూపిస్తూ ఇలా అందరి ముందు తిడుతూ ఉంటాడు అని భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. తర్వాత చెర్రీ నిద్రపోతూ ఉంటే బుక్ చదువుతున్న నక్షత్ర మధ్య మధ్యలో చెర్రీని చూస్తూ తదేకంగా అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడే చెర్రీ కళ్ళు తెరిచి నక్షత్ర వైపు చూడగానే నక్షత్ర బుక్ చదువుకుంటున్నట్లు నటిస్తూ ఉంటుంది. నక్షత్ర రిటర్న్ టికెట్లు బుక్ చేయనా అని చెర్రీ అంటే అప్పుడేనా అని నక్షత్ర అంటుంది. అదేంటి నక్షత్ర నీకు ఇక్కడికి రావటం ఇష్టం లేదు కదా అని చెర్రీ అంటే ఇక్కడికి వచ్చే వరకు నాకు ఇష్టం లేదు కానీ ఇప్పుడు ఇష్టమే అని నక్షత్ర చెప్తుంటే అదేంటి నక్షత్ర ఇప్పుడు నాకు కరెంట్ షాక్ కొట్టినట్లు అవుతోంది అని చెర్రీ అంటాడు. అదేంటి అంత షాక్ ఎందుకు అవుతున్నావు, అయినా ఇప్పుడు నువ్వేం చెప్తే నమ్ముతావో అది చెప్పు చేస్తానని నక్షత్ర అంటుంది. అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ నేను నమ్మలేకపోతున్నాను అని చెర్రీ చాలా చాలా సంతోషపడుతూ నేను ఇంకా నమ్మలేకపోతున్నాను, నువ్వు ఇంతలా మారిపోయే దానివని తెలిసి ఉంటే నేను ఎప్పుడూ కరెంట్ షాక్ ఇచ్చేవాణ్ణి కదా అని చెర్రీ అంటాడు. మార్పుకు కూడా ఒక సమయం ఉంటుంది చెర్రీ, అప్పుడే అన్నీ జరిగిపోతూ ఉంటాయి అని నక్షత్ర అంటే అయ్య బాబోయ్ నేను ఇంకా నమ్మలేకపోతున్నాను, ఇప్పుడు నాకు హార్ట్ అటాక్ వచ్చినంత పని అయిపోయింది అని చెర్రీ అంటే చెర్రీ ఏంటా మాటలు అలా మాట్లాడకు అని నక్షత్ర ఇంకా ఇంకా ప్రేమ చూపిస్తూ ఉంటుంది. అయ్యో నక్షత్ర నేను నమ్మలేకపోతున్నాను, నేను ఇదంతా నమ్మాలంటే ఒక పని చేయనా అని చెర్రీ అంటే ఏంటని నక్షత్ర అంటుంది. నేనిప్పుడు నిన్ను టచ్ చేస్తాను అదే నమ్మటానికి అని చెర్రీ అంటే చేసుకో అని నక్షత్ర అంటుంది. నిన్ను హగ్ కూడా చేసుకుంటాను, ముద్దు కూడా పెట్టేస్తాను అని చెర్రీ అంటే పెట్టుకో అని నక్షత్ర అంటుంది. అయ్యో ఏంటి నేను నమ్మలేకపోతున్నాను అని ఇంకా ఇంకా చేయొచ్చా అని చెర్రీ అంటే కొన్ని చొరవ తీసుకొని మగవాళ్లే చేయాలి, ఆడవాళ్ళు అడగకూడదు, అది కూడా చెప్పాలా అని నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక నేను ఆగలేకపోతున్నాను, I love you నక్షత్ర అంటూ చెర్రీ నక్షత్రని గట్టిగా హగ్ చేసుకోవటంతో నక్షత్ర కూడా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ దగ్గర నుంచి ఫోన్ కాల్ మోగుతూ ఉంటుంది. నక్షత్ర నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాను, మధ్యలో ఈ ఫోన్ల గొడవ ఎందుకు, నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసేయ్ అని చెర్రీ అంటే చేసేస్తాను, కానీ రెండు ఫోన్లు స్విచ్ ఆఫ్లో ఉంటే మమ్మీ కొంచెం టెన్షన్ పడుతుంది కదా, కాబట్టి ఈ ఫోన్ కాల్ మాట్లాడి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేద్దామని నక్షత్ర అనడంతో సరే అలాగే మాట్లాడు అని చెర్రీ అంటాడు. ఏంటే నిన్నటి నుంచి నీ ఫోన్ అంతా ఆన్సరే చేయలేదు, ఏమైపోయావే అని అపూర్వ అంటే అసలు విషయం చెప్పొద్దంటూ చెర్రీ సైగ చేస్తూ ఉంటాడు. మమ్మీ నిన్నంతా ఫోన్ సైలెంట్లో ఉండిపోయింది మమ్మీ, అందుకే చూసుకోలేదు అని నక్షత్ర అంటే ఇంకా ఆ చెర్రీ గాన్ని సైలెంట్గా లేపేసి ఉంటావనుకున్నానే అని అపూర్వ అంటుంది. మమ్మీ ఏంటి మమ్మీ ఆ మాటలు, చెర్రీని నేను చంపేయటం ఏంటి, నా మెల్లో తాళి కట్టిన భర్తని నేనెలా చంపేస్తాను, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని నక్షత్ర చెర్రీకి వినపడేలా మాట్లాడుతూ ఉంటే నక్షత్ర నేను ఇప్పుడే వస్తాను అంటూ చెర్రీ అక్కడి నుంచి పక్కకు వెళ్తాడు.
అమ్మాయి అపూర్వ, అలా పక్కపక్కన పెడితే ఇలా కలిసిపోతారని నేను ముందే చెప్పాను కదా అని గోరింటాకు అంటే, నువ్వు ఊరుకో పిన్ని అని గోరింటాకుని అపూర్వ తిడుతూ, ఏంటే అలా మాట్లాడుతున్నావు, నువ్వు నిజంగానే మారిపోయావా అని అపూర్వ అంటుంది. మమ్మీ నేనెందుకు మారిపోతాను, ఆ చెర్రీగాడు ఇంతవరకు నా పక్కనే ఉన్నాడు మమ్మీ, అందుకే నేను ఇలా మాట్లాడాల్సి వచ్చింది. ఇలా నమ్మించకపోతే నేను నీ కూతుర్ని ఎలా అవుతాను? ఇక్కడ మూల కొండమ్మ తల్లి ఫేమస్. ఆ మూల కొండమ్మ తల్లికి ప్రకృతికి ఈ చెర్రిగాన్ని బలి ఇచ్చే నేను ఇంటికి తిరిగి వస్తాను. వాడు వచ్చేస్తున్నాడు, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది. నక్షు డార్లింగ్, నేను నీకు నా ప్రేమను చూపిస్తూ రోజా పువ్వు ఇద్దామనుకున్నాను, అది దొరకలేదు, అందుకే ఈ మందారం పువ్వుని తీసుకువచ్చాను, దీంతో సరిపెట్టుకుంటావా, I love you అంటూ పువ్వుని ఇవ్వటంతో నక్షత్ర చాలా సంతోషంగా తీసుకుంటుంది. నక్షు డార్లింగ్, మన మధ్యలో ఆగిపోయిన రొమాన్స్ని కంటిన్యూ చేయొచ్చా అని చెర్రీ అడగటంతో హా చేయొచ్చని నక్షత్ర చెప్పగానే చెర్రీ ముద్దు పెడుతూ ఉంటాడు. వెంటనే నక్షత్ర పువ్వుని అడ్డు పెడుతుంది. ఏంటి నక్షు డార్లింగ్, ఏంటి ట్విస్టు అని చెర్రీ అడుగుతూ ఉంటే, చూడు ఇక్కడికి వచ్చింది మనం ఫస్ట్ నైట్ చేసుకోవడానికి కదా, ఇది డే కదా, మరి ఫస్ట్ నైట్ అనుభూతిని మనం మాత్రం ఎందుకు మిస్ అయిపోవాలి, కాబట్టి నైట్ ప్లాన్ చేసుకుందామా, లేదంటే నీ ఇష్టం, నీ కోరిక నేను కాదన్ను అని నక్షు అంటే, నువ్వు మారిపోయిన తర్వాత నువ్వు అడుగుతున్న మొట్టమొదటి కోరికని నేనెందుకు కాదంటాను, సరే అలాగే నైట్ ప్లాన్ చేసుకుందాం అని చెర్రీ అంటాడు. అంతవరకు ఇక్కడ ఖాళీగా ఉండటం ఎందుకు, అలా వెళ్ళి అరకు చూసి వద్దామని నక్షత్ర అనడంతో అలాగేనని చెర్రీ అంటాడు. తర్వాత ఒక అమ్మాయి దగ్గరికి ఇద్దరు రౌడీలు వచ్చి అసభ్యంగా మాట్లాడుతూ, నువ్వు రాకపోతే మేమే నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి బలవంతంగా అనుభవిస్తాము అని ఆ అమ్మాయిని కారు ఎక్కించుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయి చెప్పుతో కొట్టబోతూ ఉంటే బలవంతంగా కారు ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటే సరిగ్గా అప్పుడే గగన్ వచ్చి ఆ రౌడీలని చితక్కొడుతూ ఉంటారు. రే ఎవర్రా నువ్వు అని వాళ్ళు అడుగుతూ ఉంటే, పట్టపగలే ఒక అమ్మాయిని దౌర్జన్యం చేసి ఇలా తీసుకువెళ్తూ ఉంటే కాపాడడానికి వచ్చాను అని గగన్ వాళ్ళని చితక్కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఎస్పీ సూర్య అక్కడికి వచ్చి, మిస్టర్ గగన్ ఏంటి ఈ దౌర్జన్యం, ఆఫీసర్ అని చూడవు, ఎవరని చూడవా, ఇలా నీ ఇష్టం వచ్చినట్లు అందరినీ కొడుతూ ఉంటావా అని సూర్య నిలదీస్తూ ఉంటాడు. సార్ సమయానికి వచ్చారు, వీళ్ళని తీసుకువెళ్ళండి, ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాలని చూశారు వీళ్ళు అని గగన్ చెప్తుంటే, కాదు సార్ వీడు అబద్ధం చెప్తున్నాడు, వీడే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాలని చూశాడు, మేము కాపాడాలని వచ్చాం సార్ అని ఆ రౌడీలు అబద్ధం చెప్తూ ఉంటారు. ఏయ్ జస్ట్ షటప్ అని గగన్ అరుస్తూ ఉంటే, నువ్వాగు నువ్వు చెప్పమ్మా అని సూర్య అంటాడు. సార్ ఇతనే అబద్ధం చెప్తున్నాడు, ఇతనే నన్ను కిడ్నాప్ చేయాలని చూశాడు, వాళ్ళే నన్ను కాపాడడానికి వచ్చాడు అని ఆ అమ్మాయి కూడా అబద్ధం చెప్పడంతో, ఏంటి నువ్వు కిడ్నాప్ చేస్తూ దొరికిపోయి మళ్ళీ ఇలా నీతులు చెప్తున్నావా, రారా అని సూర్య చెప్తూ ఉంటే, ఓ ఇదంతా నీ ప్లాన్ అని నాకు అర్థమైపోయింది అని గగన్ అంటాడు. ఏంటి బాగానే అర్థం చేసుకున్నావే, నన్ను కొట్టినందుకు నువ్వు ఇంకా ఇంకా అనుభవిస్తావు, అప్పుడే ఏమైంది రారా అని సూర్య చెప్తూ ఉంటాడు. ఏ అమ్మాయి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వు అని ఆ అమ్మాయితో సహా గగన్ని కాలర్ పట్టుకొని సూర్య స్టేషన్ లోపలికి లాక్కు వచ్చేస్తాడు. చూడు ఈ అమ్మాయిని వీడు కిడ్నాప్ చేయబోయాడు, ఆ అమ్మాయి దగ్గర కంప్లైంట్ తీసుకో, నేను తర్వాత చేసే ఇంట్రాగేషన్తో మిగతా నిజాలు బయటికి వస్తాయి అని అలా అన్యాయంగా గగన్ని అరెస్ట్ చేసి గగన్ కాలర్ పట్టుకొని సూర్య లాకప్లోకి లాక్కు వస్తాడు. కానిస్టేబుల్స్ వీణ్ణి చైర్లో కూర్చోపెట్టండి. సొసైటీలో మంచి పేరున్న పలుకుబడి ఉన్న వ్యక్తి కాబట్టి కింద కాకుండా చైర్లో కూర్చోపెట్టి కానీ కదలకుండా కట్లతో కట్టేయండి అని సూర్య చెప్తాడు. కానిస్టేబుళ్ళు గగన్ని అలా కుర్చీలో కూర్చోపెట్టి కట్లతో కట్టేస్తూ ఉంటే గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి శ్రవంతి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత గదిలో ఉన్న సూర్య దగ్గరికి వెళ్ళి, సార్ నేను కంప్లైంట్ ఇచ్చేశాను, ఇక నేను వెళ్ళొచ్చా అని అడుగుతూ ఉంటే, వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళకముందే నీకు చేరాల్సిన అమౌంట్ నీకు చేరిపోతుంది. కాకపోతే నీ సాక్ష్యం కోర్టుకి చాలా ముఖ్యం. నువ్వు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తూ ఉండాలి, అప్పుడప్పుడు నాకు కనిపిస్తూ ఉండాలి, కొన్ని పనులు నీతో ఉన్నాయి అని సూర్య చెప్పడంతో అలాగే అంటూ ఆ అమ్మాయి చాలా సంతోషంగా వెళ్తుంది. తర్వాత సూర్య కట్టేసి ఉన్న గగన్ దగ్గరికి వచ్చి, ఏంటి కాకి పవర్ అంటే ఏంటో నీకు అర్థమైందా? నేను కాకి డ్రెస్ వేసుకున్నాను, ఇప్పుడు నా పవర్ నువ్వు చూస్తున్నావు కదా, నేను వేసుకున్న కాకి డ్రెస్కి అంత వాల్యూ ఉంది అని పెద్ద సోది చెప్తూ ఉంటాడు. అప్పుడు గగన్ నవ్వుతూ, నువ్వు నన్ను న్యాయంగా ఏమీ చేయలేక నువ్వు వేసుకున్న కాకి డ్రెస్ని అడ్డు పెట్టుకొని డ్రెస్సు గురించి పవర్ గురించి మాట్లాడుతున్నా తూ, నువ్వు ఒక మగాడివేనా మిస్టర్ సూర్య అని గగన్ నిలదీస్తూ ఉండటంతో సూర్యకి చాలా కోపం వచ్చి గగన్ గుండెలపై కాల్తో కొట్టడంతో గగన్ ఒక్కసారిగా కుర్చీలో నుండి వెల్లకిలా కింద పడిపోతాడు. దాంతో ఆగకుండా గగన్ని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అలా అన్యాయంగా అక్రమ కేసుని పెట్టి గగన్ని అలా బాధిస్తూ ఉంటాడు.